హాయ్ అండి అందరికి, Swathi pearls channel కి welcome to my channel. ఈరోజు అయితే కేసీ ముత్యము అండ్ పచ్చ అండి, హైడ్రో పచ్చ, చిన్న చిన్న హైడ్రో పచ్చ మీ వీడియో ముందుకు తీసుకొచ్చానండి, మీ ముందుకు తెచ్చాను. చూడండి, ఈ రోస్ వచ్చేసి టెన్ రోస్ ఉన్నాయి. వన్ కేసీ ముత్యము, వన్ పచ్చ, చిలక పచ్చ కలరు, ముత్యం కూడా క్రీమ్ కలర్. టెన్ రోస్ ఉన్నాయండి. ఇది ఒక్కటి వేసుకుంటే చాలండి, ఇక వేరే జ్యువెలరీ ఏది వేసుకోవాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఇది నిండుగా ఉంటుంది. టెన్ రోస్ అండి, ఒక మాల వచ్చేసి టెన్ రోస్ ఉంటుంది. చాలా నిండుగా చక్కగా ఉంటుంది. కేసీ అండ్ హైడ్రో పచ్చ, వన్ కేసీ ముత్యము, వన్ why hydro పచ్చ. డిజైన్ అయితే చాలా బాగుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మేము ఎక్కడికైనా కొరియర్ చేయగలుగుతామండి. రేటు కూడా రీజనబులే ఉంటుంది మన దగ్గర. రేటు అందుబాటు రేటులోనే ఉంటుందండి. ధర కూడా చాలా అందుబాటు రేటులోనే ఉంటుంది. పైప్ కలర్, పైప్ బి కొరల్ అండి, pipe coral and bottle green పచ్చ కలర్ వచ్చేసి ఆరెంజ్, పైప్ కొరల్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్. రోస్ వచ్చేసి ఎయిట్ రోస్ ఉంటాయండి. కలర్ మాత్రం చాలా సూపర్ గా కలర్ ఉంది, ఆరెంజ్ కలర్. లైట్ కాదు, ఆరెంజ్ లో లైట్ కాదు, డార్క్ కాదండి, సూపర్ కలర్ అయితే ఉంది.
సన్నం పైపు చూసారా? సన్నం pipe coral and dark green hydro పచ్చ, వన్ పైప్ కోరల్, వన్ పచ్చ వేశారు. ఈ దండ ఈ మాల వచ్చేసి ఇంచెస్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. డిజైన్ అయితే చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది. సూపర్ సూపర్ కలర్ అండి. కావాలంటే కొరియర్ కూడా చేయొచ్చండి. మేము ఎక్కడికైనా ఆర్డర్ పెడతాము. ఓకే, మరొక వీడియోలో కలుసుకుందామండి. ఓకేనండి, ఓకే, బాయ్ బాయ్.